हाँ, उस्मान, उस्मान भाई, करीमुल्ला।
गरम हत्या।
और एक खोलो भाई। और एक खोलो भाई।
కట్ట చేసినాడు. కట్ట అయిపోయింది, వేస్తాను.
వేస్తాను, అందరికి వేస్తాను. బాబు వైపు వెనకే వేస్తారు వాళ్ళ తమ్మునికి, తమ్మునికి.
और एक दे दे। करीमुल्ला का?
టోపీ they, టోపీ.
चलो, चलो।
బాబుదా.
ऊपर लगाओ।
الفاتحة. ما كان إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. الله أكبر، الله أكبر، لا إله إلا الله، والله أكبر، الله أكبر، ولله الحمد. سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله.
जरा पीछे आ जा अजमत दा। अरे अरे।
తెలియదనా తీసుకో, పక్కనుండు.
और एक बेसन ले लगा भाई। हाँ बेसन ले लगा।
అడ్డం చెప్పి దాల్ చేస్తాను.
అందరికీ నమస్కారాలు. మన ప్రియతమ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మరి NRI విభాగం మరి ఇలియాస్ అన్న మరి వాళ్ళ మిత్ర బృందం అంతా కూడా గత కొన్ని సంవత్సరాలుగా మరి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
మరి మన ప్రియతమ ప్రవక్త యొక్క జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి చోట కూడా అన్నదాన కార్యక్రమాలు అయితే ఏమి, సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. మరి మన ప్రవక్త గారు మరి ఆ అల్లా ఈ భూమిపైకి కేవలం ముస్లింలకే కాకుండా యావత్ మానవాళికి ప్రవక్తగా పంపించడం జరిగింది. మరి ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు కూడా నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంట్లో భాగంగానే ఆయనకు ఆదర్శంగా తీసుకొని మరి ఆయన జన్మదినోత్సవాన్ని పురస్కరించని ఈ మాసమంతా కూడా ప్రతి చోట కూడా ప్రతి వాడవాడ కూడా అన్నదాన కార్యక్రమాలు అయితే ఏమి, సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే ఈరోజు కడప నగరంలో కూడా గత కొన్ని సంవత్సరాలుగా NRI విభాగం మరి ఇలియాస్ అన్న, మరి దివంగత మరి అన్సరన్న గారు కూడా మరి ఆయన మిత్రబృందం అంతా కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాని అన్వాయితీని కొనసాగిస్తూ ఈరోజు దివంగత నేత మరి అన్సరన్న గారు లేకపోయినా కూడా ఆయన మధుర స్మృతులను మరి నెమరేసుకుంటూ మరి ఆయన ప్రారంభించిన ఈ అన్నదాన కార్యక్రమాన్ని మరి ఈరోజు ఆయన మిత్రబృందం మరి ఇలియాస్ అన్న అయితే ఏమి, మరి ఆయన వాళ్ళ మిత్రబృందం అంతా కూడా దీన్ని ఇంకా కొనసాగించడం చాలా సంతోషకరమైన విషయం. మరి ఇది పేదల కోసం ఒక మంచి సంప్రదాయం. పేద బడుగు బలహీన వర్గాలందరినీ ఇక్కడ కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరినీ కూడా ఇక్కడ అన్నదానం చేయడం చాలా సంతోషకరమైన విషయం. మరొక్కసారి మరి ఇలియాస్ అన్న మరి మన మిత్ర బృందానికి అంతా కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ మరి ఇవాళ ఈ మన ప్రవక్త గారైన మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మరి యావత్ ప్రపంచమంతా కూడా మరి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా మరి అభినందన తెలియజేసుకుంటున్నాను. Thank you.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నిజంగా ఈరోజు యావత్ ప్రపంచానికి ఒక అహింసా మార్గాన్ని ఎంచుకుని ప్రతి ఒక్కరూ సమానము అనే ఉద్దేశంతో మన ప్రవక్త గారు ప్రపంచానికి ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఇది 1915 నుంచి దివంగత స్నేహితుడు ఆప్తుడైనటువంటి అన్సర్ ఇదే అడిగనలో ప్రతి సంవత్సరం అన్నదానం కార్యం ఏర్పాటు, బార్మీ సంబంధం అన్నదాన కార్యం. అదే అతను చనిపోయిన తర్వాత దాన్ని కొనసాగించాలనే ఉద్దేశంతో పేదలకు అన్నదానం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు వారిని జ్ఞాపకం చేసుకుంటూ, వారు ఉండింటే ఇంకా బ్రహ్మాండంగా చేసి ఉంటారని గుర్తు చేసుకుంటూ, నిజంగా వారు లేని లోటు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇందుకు సహాయం చేసిన గల్ఫ్లో ఉండే దుబాయ్, సౌదీ, కువైట్ ఉండే మా స్నేహితులందరికీ సహకరించినందుకు, లోకల్గా ఉండే నాయకులు మా స్నేహితులు కూడా, అన్సర్ భాష స్నేహితులు కూడా సహకరించినందుకు వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.